Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. చాలా చాలా మెత్తగా ఉంటాయి శారీస్, లైట్ వెయిట్గా ఉంటాయి. ఈ విధంగా బోర్డర్ అయితే కనుక జరీ డిజైన్ ఏనండి, ఇది ప్రింటెడ్ అయితే కాదు. కలర్స్ కూడా అసలు చేంజ్ అవ్వటం జరగదండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది స్కై బ్లూ అండ్ వైట్తో వస్తుంది. ఇప్పుడు న్యూ ఇయర్ పండగ ఉంది కదండి, వైట్ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. అలాగే సంక్రాంతి పండగకి కూడాను ఈ టైప్ వాడాలనుకున్న వాళ్ళు అయితే కనుక తీసుకోవచ్చండి. మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది నాకు పెట్టారంటే నేను మీకు అవైలబిలిటీ చెక్ చేసి మెసేజ్ అనేది చేస్తానండి. ఇది పర్పుల్ కలరు, ఈ విధంగా షెబోరీ డిజైన్ అనేది ఉంటుంది. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. బోర్డర్ కలర్ కాంబినేషనే బ్లౌజ్ కూడా వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తానండి. శారీస్ అన్నీ కూడా వీడియోని చివరిదాకా చూడండి, ఎందుకంటే అన్ని శారీస్ తెలియాలి కదా. వీడియో చివరిదాకా చూసారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. షేర్ చేశారంటే ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా చివరిదాకా చూడండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. 1 తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ 1000ఏనండి. ఇది ఎల్లో కలర్, ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. శారీస్ అయితే కనుక చాలా సాఫ్ట్ అండి, అసలు గుచ్చుకోవటం జరగదు. మెయిన్ అయితే కనుక చాలా లైట్ వెయిట్ అండి. ఈ విధంగా బోర్డర్ కూడా హెవీగా ఉంటుంది. ఇది లక్స్ గ్రీన్ కలర్. చూసారు కదా, కాంబినేషన్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేశారంటే నా చాలా సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching friends, and next video.